Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. దేవుడు మన కోసం నిర్ణయించిన గొప్ప మార్గాలు, మన మేళ్ళు అవన్నీ ఎప్పుడూ కూడా మనతో వివరించాలని, మనకు తెలియపరచాలని ఎప్పుడు ఆశపడతా ఉంటాడు. అవన్నీ ఆయన గొప్ప ఉద్దేశాలని మన ముందు తెరిచిన పుస్తకంలాగా ఉంచాలని ఆశపడుతున్నాడు. మీకోసం ఎన్నో దీవెనలు ఉంచాను. మన పొలంలో పంట పండుతుంది, సమృద్ధిగా ఉంటుంది. ఆ పంట సమృద్ధిగా ఉండడం వల్ల వాటిని నూర్చి వాటిని మొత్తం మరి సేద్యం చేసి చేసిన తర్వాత దాన్ని శుభ్రంగా భద్రపరిచి తిరిగి మనం భద్రపరిచిన తర్వాత వెంటనే మన కోసమై మన యొక్క ద్రాక్ష తోట పంట రెడీగా ఉంటుంది. ఈ పంటలు అన్నది ఎక్కడ కూడా ఖాళీ లేదు, మీకు సమృద్ధి దయచేస్తాను. ఒక పంట అయిపోయిన తర్వాత ఇంకొక పంట సమృద్ధి అన్నది ఎక్కడ గ్యాప్ లేకుండా, ఖాళీ లేకుండా మీకు దయచేస్తాను. ఇలా ఉండడం వల్ల మీ మీకు ఎటువంటి అవకాశాలకి ఏమీ తక్కువ లేదు. ప్రతి అవకాశాలు కూడా మీకు సమృద్ధిగా ఉంటాయి, మీ దగ్గరికి వస్తాయి అవకాశాలు అని దేవుని వాక్యం ద్వారా మనకు తెలియపరచబడుతుంది. అంత మాత్రమే కాదు, మీరు తృప్తి కలిగి ఉంటారు దీనివల్ల, మరియు మీరు నిర్భయంగా నివసించెదరు. అందుకే దేవుడు మనకు పరలోక ప్రార్థన నేర్పిస్తాడు. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి ప్రభువా, మరియు మాకు శోధనలో పడిపోకుండా క్షేమం దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయండి అంటున్నాడు. ఇది మీకోసం ఇచ్చాను, మీరు అవి క్లెయిమ్ చేసుకోండి, అందుకే ప్రార్థన చేయండి, ప్రతిదినం క్లెయిమ్ చేసుకోండి అని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం, మనం ధైర్యపరచబడుతున్నాం. మనకి తృప్తిని ఇస్తానంటున్నాడు, సమృద్ధిని ఇస్తానంటున్నాడు, మరియు క్షేమమునిస్తానంటున్నాడు. కాబట్టి దేవునికి లోబట్టం ఒక్కటే మనం చేయాల్సిన పని. దేవుడు మన పనుల మీద శ్రద్ధ కలిగి ఉన్నాడు, మనకు ఆ ఆశీర్వాదములు ఇవ్వటానికి శ్రద్ధ కలిగి ఉన్నాడని గ్రహించి, మరి వారు కనులుండి చూడరు, చెవులుండి వినరు అన్నటువంటి పరిస్థితి కాకుండా మనం దేవుని యొక్క గొప్ప కార్యాలు గ్రహించి ఆయన్ని మహింపరుద్దాం. అటువంటి కృప దేవుడు మనకి అందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యొక్క గొప్ప ప్రణాళిక బట్టి వేలాది వందనాలు ప్రభా. నీకు లోబడే మనసు మా అందరికీ దయచేయండి. నీ యొక్క ఆశీర్వాదములతో తృప్తికరమైన జీవితంతో మరియు క్షేమకరమైన జీవితం మా ప్రతి ఒక్కరి జీవితాలను ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.